హైదరాబాద్ చార్మినార్ సమీపంలోని భాగ్యలక్ష్మి ఆలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సతీమణి, ఏబీవీ ఫౌండేషన్ చైర్మన్ కావ్యారెడ్డి స్వచ్ఛ అభియాన్ నిర్వహించారు. పార్టీ కార్యకర్తలు, నేతలతో కలిసి ఆలయ పరిసరాలను ఆమె శుభ్రపరిచారు. ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశంలోని ప్రసిద్ధ ఆలయాలు, పుణ్యక్షేత్రాల్లో స్వచ్ఛ అభియాన్ నిర్వహిస్తున్నామన్నారు.
అందులో భాగంగా ఈరోజు మన చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని ఈరోజు మేము శుభ్రం చేయడం జరుగుతుంది.
ప్రధాని నరేంద్ర మోదీ చొరవతోనే అయోధ్యలో రామాలయ నిర్మాణం సాధ్యమైందని ఈ సందర్భంగా ఆమె అన్నారు.
మన దేశమే కాకుండా యావత్ ప్రపంచం ఎదురు చూస్తున్న ఐదు వందల ఏళ్ల నాటి అయోధ్య రామాలయం ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చొరవతో ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ పని సాధ్యమవుతుంది. ఐదు వందల ఏళ్ల తర్వాత ఈ అయోధ్య గుడి నిర్మాణం అవుతుంది. దానికి చాలా సంతోషంగా ఉంది. ఒక హిందూగా నేను చాలా గర్విస్తున్నాను. మన దేశ ప్రజలందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కళ ఈరోజు సాక ఇరవై రెండో తారీఖున సాకారం అవుతుంది. ఆ రోజు బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది.